Tirupati to Kanchi A P S R T C. Tirupati నుంచి మార్నింగ్ ఆరు ముప్పై ఐదు నుంచి నైట్ తొమ్మిది వరకు పదిహేడు బస్సులు దాకా ఉంటాయి. అందులో ఒకటి పాండిచేరి వరకు వెళ్తుంది అల్ట్రా డీలక్స్ బస్సు. ఇందులో ఒక ఆరు బస్సులు ఆన్లైన్లో కూడా వదిలారు. మీరు కావాలంటే రిజర్వేషన్ కూడా చేయించుకోవచ్చు. అన్నీ కూడా సప్తగిరి ఎక్స్ప్రెస్లే, అన్నీ కూడా పుత్తూరు డిపో బండ్లే. మరి రిటర్న్ కంచి నుంచి తిరుపతికి టైమింగ్స్ పెద్దగా ఐడియా లేదు నాకు. బట్ మన ఏపీఎస్ఆర్టీసీ వెహికల్ ట్రాకింగ్ యాప్లో మార్నింగ్ పదిన్నర నుంచి చూపిస్తుంది ఫస్ట్ బస్సు. ఇంకా లాస్ట్ బస్సు వచ్చి నైట్ పదకొండు ఇరవైకి చూపిస్తుంది. అదే పాండిచేరి బస్సు, పాండిచేరి నుంచి వస్తుంది అల్ట్రా డీలక్స్ నైట్. ఇంకా కంచి నుంచి స్టార్ట్ అయ్యే లాస్ట్ బస్సు అయితే ఎనిమిది పదహైదుకు ఉంటుంది. ఈ బస్సులలో స్త్రీ శక్తి వర్తించదు. అదే మహిళలకు ఫ్రీ బస్సు అన్నదా అది వర్తించదు. ఎందుకంటే ఇవి సప్తగిరి ఎక్స్ప్రెస్లో తిరుమల బండ్లు కదా, ప్లస్ ఇవి ఇంటర్ స్టేట్ సర్వీస్ పోయే బండ్లు. తిరుపతి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, కంచి తమిళనాడులో ఉంటుంది. కాబట్టి ఇందులో ఫ్రీ బస్ అయితే వర్తించదు మహిళలకి. డిస్టెన్స్ సుమారు నూట పది కిలోమీటర్లు ఉంటుంది. టికెట్ రేట్ వచ్చి నూట నలభై నుంచి నూట అరవై వరకు ఉంటుంది. ఇది వయా పుత్తూరు, తిరుత్తని, అరక్కోణం మీదుగా కంచి వెళ్ళిపోతుంది. దగ్గర దగ్గరగా మూడు గంటలు అయితే టైం పడుతుంది.